సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, ఈ వీడియోలో కనపడేవి పెరు క్రాస్ సంబంధించిన చిక్స్ అండి. 5 days chicks. ఇవి టోటల్గా 35 పిల్లలు ఉన్నాయండి. 35 పిల్లలు ఉన్నాయి. వీటి కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ వన్ వచ్చేసి 700 చెప్తున్నాం ఫ్రెండ్స్. ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. వీటి యొక్క ప్లేస్ వచ్చేసి ఫ్రెండ్స్ ఖమ్మం దగ్గర అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఎవరికైతే పాసిబుల్ ఏరియాస్కి ఉందో వాళ్ళందరికీ ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయగలరు. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, దీని యొక్క ఫాదర్ వచ్చేసి ఈ వీడియో లాస్ట్లో అటాచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. అమెరికన్ ఫౌల్ అండి అది, దానికి వచ్చిన చిక్స్ అండి ఇవి. టోటల్గా 35 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క చిక్ కాస్ట్ వచ్చేసి 700 చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అట్లాగే వీటికి లసోటా వ్యాక్సిన్, మెరాక్స్ వ్యాక్సిన్ రెండు వ్యాక్సిన్ కూడా కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. చిక్స్ కూడా ఫుల్ అంటే ఫుల్ యాక్టివ్లో ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయగలరు ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు. పిల్లలు 2 టాప్ క్వాలిటీ సంబంధించినవి ఫ్రెండ్స్. 35 పిల్లలు తీసుకున్న వాళ్ళకి, 35 పిల్లలు ఇంకా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా బాగా డిస్కౌంట్ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటేనే దయచేసి కాల్ చేయగలరు ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు. దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends. మీ యొక్క సపోర్ట్ నాకు ఇలానే ఉండాలి, ఇలానే ఉంటుందని అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you friends.